రాష్ట్రంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ పరిధిలోని మండల లెవెల్ స్టాక్ పాయింట్లో పనిచేస్తున్న సుమారు 6,000 మంది హమాలీలకి, అట్లాగే రేషన్ బియ్యం మీదే బతుకుతున్నటువంటి కోట్లాది మంది పేదల జీవితాలకి తీవ్ర నష్టం తీసుకొచ్చే పద్ధతిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టాలని ప్రయత్నిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ ప్రచారం ఇటు హమాలీల్ని అటు పేదల్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తూ ఉంది. ఇటువంటి పేదల్ని హమాలీల్ని ఆందోళనకు గురి చేసేటువంటి నగదు బదిలీ ప్రతిపాదనలు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించాలని ఏపీ పౌర సరఫరాల సంస్థ హమాలీల రాష్ట్ర యూనియన్ CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. గత 12-13 సంవత్సరాలుగా ఈ నగదు బదిలీకి సంబంధించినటువంటి ప్రచారం జరుగుతుంది. ఇప్పటివరకు అటు యునైటెడ్ ఫ్రంట్ congress ఆధిపత్యంలోని ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానమంత్రుల వరకే పరిమితమైన ఈ ప్రచారం ఇప్పుడు అక్కడి నుంచి మన రాష్ట్రంలోని ముఖ్యమంత్రి గారి నోట రావటం ఈరోజు ప్రజలందరినీ తీవ్ర కలతకు గురి చేసింది. ఇటువంటి ప్రమాదకరమైనటువంటి పోకల్ని వెంటనే ఈ ప్రభుత్వం మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఈరోజు సివిల్ సప్లై హమాలీలకు సంబంధించి రోజు రోజుకి పనిభారం పెరుగుతూ ఉంది, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ మానసిక ఒత్తిడి ఆరోగ్యం మీద ప్రభావం చూపి అనేక మంది అనారోగ్యం పాలవుతున్నారు. సాధారణంగా 12 రోజులు ఉండాల్సినటువంటి మూవ్మెంట్ని 3 రోజులు 5 రోజుల మధ్య పూర్తి చేయాలని హమాలీల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అట్లాగే మధ్యాహ్న భోజనం పథకానికి సంబంధించినటువంటి సోనా మసూరి బియ్యం 25 కిలోల బ్యాగులు తయారు చేయమంటున్నారు. కొట్టడం, ఎగుమతి చేయడం, సరుకు నింపడం, కాటా వేయడం, రకరకాల పనులు నిర్వహిస్తున్నారు. కానీ ఒక్క రూపాయి కూడా అదనపు పనికి అదనపు కూలి ఇవ్వటం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ అదనపు పనికి ఒక్కో బ్యాగ్కి 12 రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు సివిల్ సప్లై హమాలీలకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పని ఒత్తిడితో పాటు అనేక చోట్ల ఒప్పందంలో ఉన్న విధంగా మంచినీటి డబ్బులు ఇవ్వట్లేదు. అనేక మంది అధికారులు వేధింపులకు గురి చేస్తున్నారు. ఇటువంటి విధానాలన్నింటినీ రూపుమాపాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నగదు బదిలీ కానీ అట్లాగే హమాలీల పనిభారం తగ్గింపు విషయాల్లో ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఈ నెల 20వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలు పూనుకుంటాం. అదే సందర్భంలో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి లేబర్ కోడ్స్ యూనియన్లు పెట్టుకోవటానికి లేకుండా, సమ్మె చేయడానికి లేకుండా, కార్మికులు వేతనాలు పెంచమని బేరసారాలు అనే హక్కుల్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ కోసం జూలై 9వ తేదీ జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో సివిల్ సప్లైస్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా.
జూన్ 11వ తేదీ vijayawada లో జరిగినటువంటి రాష్ట్ర కమిటీ పిలుపునిస్తా ఉంది.